మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము, మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపము. గమనించాలి, మంద కాపరుల గుడారములు మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాము అండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. గుడారములలో జీవించే అనుభవం, గుడారములలో జీవించే అనుభవము అనగానే ఈ యొక్క జీవితము శాశ్వతం కాదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కొంతమంది అనుకుంటారు ఈ జీవితమే శాశ్వతం అన్న రీతిగా మాట్లాడుతూ ఉంటారండి, తలస్తూ ఉంటారండి, జీవిస్తూ ఉంటారండి. చాలా విచారకరమైన సంగతి. నేనేదో సంపాదించుకుని ఈ భూలోకంలోనే స్థిరంగా ఉంటాను అనుకుంటున్నారు చాలామంది. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ యవనస్తుడా, పాప, ఈ జీవితము అస్థిరమైనది, అశాశ్వతమైనది. ఎలా వచ్చామో అలా వెళ్ళిపోవాలి. పరదేశులమో ప్రియులారా, మన పురమిది కాదిప్పుడు అని పాడుకుంటూ మనలను సమాధి దొడ్డులోనికి తీసుకుని వెళ్తారు. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. అందుచేతనే హెబ్రీయులకు రాసిన పత్రిక గ్రంథకర్త ఈ రీతిగా అన్నాడండి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వారైన యేసు ప్రభు వారి వైపు చూస్తూ ఈ జీవన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తోంది.
అతడు బదరి వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తలదగ్గర నిప్పులమీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగ పరుండెను. అయితే యెహోవా దూత రెండవమారు వచ్చి అతని ముట్టి నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమైయున్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు.
నీవు లేచి. ఎందుకు ఎందుకు ఏలియా గారు అక్కడ పండుకున్నారు? ఎందుకు Elijah was sleeping there? ఎందుకు ఏలియా గారి జీవితం మీరు గ్రహించాలి. విశ్వాస వీరుల జీవితాలు ఏదో ఒక సమస్య వారి జీవితాలు, ఏదో ఒక సమస్య. అబ్రహాం గారి జీవితాలు ఫలించని జీవితం, మోషే గారి జీవితంలో అరణ్య జీవితం ఉంది, యోసేపు గారి జీవితంలో తోబుట్టులను బట్టి పరిస్థితులు ఉన్నాయి, యోబు గారి జీవితంలో వారికి ఉన్న విశ్వాస పరీక్ష పరిస్థితులు ఉన్నాయి, పౌలు గారి జీవితంలో ముళ్ళుంది, పేతురు గారి జీవితంలో కోపం ఉంది. ఇక్కడ మన జీవితాలు గమనిస్తే ఏలియా గారి జీవితంలో జెజబెల్ ఉంది, ఏలియా గారి జీవితంలో జెజబెల్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన నిరాశలో ఉన్నారు.
ఏలియా గారు నిరాశలో ఉన్నారు. మీరు గ్రహించాలి, ఏలియా గారు ఎంత నిరాశ కలిగిన పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే ఆయన మరణాపేక్ష కలిగిన పరిస్థితుల్లో. చూడండి మా మూడో వచనం చదవండి ఒకసారి.
కాబట్టి అతడు ఈ సమాచారము తెలిసికొని లేచి తన ప్రాణము కాపాడుకొనుటకే పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని తన దాసునితో చెప్పి తాను ఒక దినప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరి వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్షగలవాడై,
ఏమి గలవాడే? మరణాపేక్ష గలవాడే.
యెహోవా, నా పితరులకంటే నేను ఎక్కువవాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను.
ఏమంటున్నాడు? ఇంత మటుకు చాలు. ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే, I have had enough Lord, he said, take my life, take my life. ఇంకా చాలు దేవా, నేను తట్టుకోలేకపోతున్నా నీ బాధల్ని, నేను ఈ ఫెయిల్యూర్ని, ఈ బ్రేకప్స్ని, లేకపోతే ఈ హార్ట్ బ్రేక్స్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఎంతని నేనే అర్థం చేసుకోవాలి, ఎంతంత నేను ప్రార్థన చేయాలి, ఎంతగా నేను విశ్వాసంగా ఉండాలి, ఎంతగా నేను ధైర్యంగా ఉండాలి, ఎంతగా నేను నీ మీద ఆధారపడ్డప్పటికీ కూడా నా జీవితంలో ఏమి జరగట్లేదు, ఏం మార్పులు కనపడట్లేదు దేవా, ఇంకా చాలు, నాకు మరణాపేక్ష, నా జీవితాన్ని నువ్వు తీసేసుకో. ఇక్కడ ఉన్నవారు ఎవరొకరు ఏదో ఒక సమయంలో ఇంకా చాలు, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను అనే ఆలోచనలు చాలామంది జీవితాల్లో కలిగి ఉండొచ్చు. ఏలియా లాంటి గొప్ప ప్రవక్త, ఏలియా లాంటి గొప్ప ప్రవక్త, ఆయన ప్రార్థించగా పరలోకాన్ని నుంచి అగ్ని కురిపింపబడింది. ఆయన ప్రార్థించగా వర్షం ఆగిపోయింది. ఆయన ప్రార్థించగా జారెఫాతులో ఉన్న విధవరాలు కుమారుడు లేవనెత్తబడ్డాడు. ఆయన ప్రార్థించగా అనేక గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. అంత గొప్ప ప్రార్థనాపరుడు, అంత గొప్ప విశ్వాసిగా ఉన్న ఏలియా గారి జీవితంలో నిరీక్షణ కోల్పోయి, ఏలియా గారి జీవితంలో ఒక డిప్రెషన్, ఒక మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఆయన జీవితాల్లో వచ్చింది. ఇంకా చాలు, ఇంకా నేను తట్టుకోలేను. కానీ దేవుడు నిన్ను వదిలే దేవుడు కాదు. తమ్ముడు, చెల్లె, మా అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే నేను చెప్పే మాట ఈరోజు మీరు గ్రహించాలి. We go through lot of pressure the days. Mental health అనే ఇష్యూస్ మన జీవితాలు, ఒక డిప్రెషన్, కనపడని డిప్రెషన్ మన జీవితాలు, కనపడని ఒంటరితనం మన జీవితాల్లో ఉంటాయి. ఎంతో బాధాకరమైన పరిస్థితులు మన జీవితాలు. కొన్ని మార్లు చెప్పుకోలేం, కొన్ని మార్లు చెప్పుకోలేని పరిస్థితి. చెప్పుకుంటే ఏమనుకుంటారు, కొన్ని మార్లు పంచుకుంటే అర్థం చేసుకుంటారో లేదో అని సొంత భార్య భర్తకు చెప్పుకోలేదు, సొంత భర్త భార్యకి చెప్పుకోలేని పరిస్థితి ఇంకా బాధాకరం. సొంత బిడ్డలు తల్లిదండ్రులకు చెప్పుకుంటే వాళ్ళు ఏమంటారు అనే విధంగా కుమిలిపోయే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏలియా గారు దేవుడికి చెప్పలేదు. నీ హృదయంలో ఉన్నది పెదవులకు రాక మునిపే దేవుడి దగ్గర జవాబు ఉంది. హల్లెలూయా. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ నిశ్శబ్దము, నీ నా జీవితాల్లో ఉన్న నిశ్శబ్దం పరలోకానికి చేరుతుంది. నీ నా జీవితంలో ఉన్న నిశ్శబ్దం, నీ నా జీవితంలో కారుస్తున్న కన్నీరు, ఒంటరితనంలో కారుస్తున్న కన్నీరు, నువ్వు నేను అనుకుంటున్న ఒంటరితనాన్ని నువ్వు నేను అనుభవిస్తున్న పరిస్థితుల్లో దేవుడు నిన్ను వదిలే దేవుడు కాదు.